హలో అండి, welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే కరకరలాడే చకోడీలు ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ముందుగా 2 కప్స్ అయితే బియ్యపిండి అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నానో అదే కప్పుతోనే మనము ఇక్కడ వాటర్ అనేది తీసుకోవాలి. ముందుగా నేను ఒక కడాయి అయితే హీట్ చేసుకొని అందులోకి 2 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. హాఫ్ స్పూను కారం పౌడర్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూను వాము, ఒక స్పూను నువ్వులైతే తీసుకున్నాను. ఏ నువ్వులైనా పర్వాలేదు. ఇందులోకి హాఫ్ స్పూను వంట సోడా, ఇదే సీక్రెట్ అండి. ఇప్పుడు ఇందులోకి మనము 2 spoons, 1 spoon salt, 2 spoons అయితే మనము ఇక్కడ పెసరపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు వేయటం వల్ల చకోడీలు అయితే గుల్ల గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డైలీ లంచ్ బ్యాగ్లోకి స్నాక్స్ అయితే అడుగుతారు కదా, ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వాటర్ అంతా ఒకసారి కలిపిన తర్వాత మనము ఫైనల్గా హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకొని మరోసారి కలుపుకోవాలి. వాటర్ అనేది మరిగిపోవాలి. మరిగిన తర్వాత మనము ఇక్కడ రైస్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే ఇక్కడ మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము రైస్ పౌడర్ అయితే వేసుకున్నాం కదా, ఉండలు లేకుండా ఈ రైస్ పౌడర్ని అయితే మనము కలుపుకోవాలి. ఈ చకోడీలని పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా ట్రై చేయండి, కొత్తగా ట్రై చేసే వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పౌడర్ అనేది ఆరిపోకుండా ఈ పిండి మొత్తం ముద్దలాగా ఉండేటట్టు మూత ముచ్చి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత చల్లారింది. ఇప్పుడు ఈ విధంగా చేయితో మనము పిండి అనేది కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా చేయి తడి చేసుకుంటూ ఈ విధంగా పిండి కలుపుకోవాలి. వాటర్ అయితే వేయకూడదు. చపాతీ పిండిని అయితే ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు మనం చపాతీ పిండికి అయితే ఏ విధంగా చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకుంటామో అదేవిధంగా పిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను చపాతీ పిండికి ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా చిన్న చిన్న ఉండలుగా మనం తీసుకొని ఈ విధంగా ఒక కటర్ పైన వేసి మనము ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి వేసి తిప్పామంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూపించినట్టు, వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మనము పిండి అనేది జాయింట్ చేసుకోవడమే. చకోడీలు అయితే మన ఇష్టము, ఎంత పల్చా కావాలనుకుంటే అంత పల్చాగా చేసుకోవచ్చు. లేదు ఇంకా చిన్నగా ఇంకా పల్చాగా మందంగా చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ముందుగానే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈజీగా తొందరగా చేసుకోవచ్చండి. ఇంతేనండి, అచ్చం బేకరీలో చేసినట్టే మనము ఇంట్లోనే కరకరలాడే చకోడీలు అయితే చేసుకోవచ్చండి. అదే పిండితోనే మరి కింద పొడి పిండి, బియ్య పిండి అనేది చల్లుకున్నాను. చల్లుకొని చపాతీ పిండిలాగా పెద్ద సైజు పిండి అయితే తీసుకొని ఈ విధంగా పొడి పిండి చల్లుకుంటూ మనము చపాతీ కర్రతో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ ఏ విధంగా అయితే తిక్కుకుంటామో ఆ విధంగా మనము ఈ చకోడీల పిండి అయితే మిగిలిపోయింది కదా, అదే పిండితో ఈ విధంగా ట్రై చేయండి. ఇది మరి పల్చా కాకుండా కొంచెం మందంగానే తిక్కుకోవాలి. ఇక్కడ చూపించినట్టు మీకు ఇష్టమైన సైజులో ఏ బాక్స్తో అయినా తీసుకోవచ్చు. పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా నేను కొన్ని చకోడీలు, కొన్ని నిప్పట్లు అనేది తయారు చేసుకున్నానండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా రెడీ అయిపోయింది కదండి. ఈ విధంగా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
కొంచెం అయితే పిండి మిగిలిపోయింది కదా, ఈ పిండినంతా ఈ విధంగా చకోడీ, పెద్ద చకోడీ అయితే చేసుకుందాము. కారం చుట్ట మాదిరిగా ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఓన్లీ చకోడీలే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఒక 6-7 సుట్లు తిప్పామంటే ఒక పెద్ద చకోడీ అయితే తయారైపోతుంది. ఈ విధంగా చుట్టేసుకొని మనము లాక్ చేసుకోవడమే. చూడండి, అంతేనండి. చాలా ఈజీగా సింపుల్గా చకోడీలు అయితే ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. మరోవైపు కడాయి అయితే హీట్ చేసుకున్నాను కదా, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము చకోడీలు అయితే కాల్చుకోవాలండి. ఇలా 1 by 1 వేసుకొని మనము హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, లోపలైతే సరిగ్గా కాలిండవండి, పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి. ఈ విధంగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా కదుపుకుంటూ మనము చకోడీలు అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెంట్ వచ్చే విధంగా కలుపుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది. చకోడీలు పర్ఫెక్ట్గా అయితే కాలాయండి. ఈ వైట్గా ఉండేది మనము పొడిపిండి చల్లుకొని చేసుకోవడం వల్ల కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. ముందు పని కలర్ అయితే పర్ఫెక్ట్గా చేంజ్ అయినాయి. ఇంతేనండి. ఇప్పుడు మరోవైపు ఇందాక అదే పిండితోనే మరో రెసిపీ చేసుకున్నాం కదా, అవి కూడా మరోసారి కాల్చుకుందాం. ఇవి నాకు 3 వాయిలు అయితే పట్టాయండి కాల్చుకోవడానికి. అందులోనే మనము నిప్పట్టు కూడా వేసి మరోసారి కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్లిమ్లో ఉంచి మనము రెండు వైపులా తిరిగేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి స్లోగానే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఒక 10 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, కరకరలాడే చకోడీలు నిప్పట్లు ఇంట్లోనే సంక్రాంతి స్పెషల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye, take care.